Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్ర పరంగా కొన్ని ప్రత్యేకమైన తేదీల్లో పుట్టిన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఎవరైనా సరే 4, 13, 22, 31 ఈ తేదీల్లో జన్మించిన లేదా మీ టోటల్ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు ఫైనల్ నెంబర్ 4 వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు వచ్చే నెంబర్ని సోల్ నెంబర్, డెస్టినీ నెంబర్ అనే పేరుతో పిలుస్తారు. దీన్నే ఆత్మ సంఖ్య అనే పేరుతో పిలుస్తారు. పుట్టిన తేదీ కంటే కూడా సంఖ్యాశాస్త్రంలో ఆత్మ సంఖ్యకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఎవరైనా సరే మొత్తం డేట్ ఆఫ్ బర్త్ కలిపినప్పుడు ఫైనల్గా వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్ అంటే సోల్ నెంబర్ అంటే డెస్టినీ నెంబర్ అంటే ఆత్మ సంఖ్య 4 వస్తే వాళ్ళు ప్రభుత్వ శాఖలలో ముద్రణాధికారాన్ని ఖచ్చితంగా పొందుతారు. అంటే సైన్ చేసి స్టాంప్ వేసే యోగం వాళ్ళకు ఉంటుందని సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ పరిశీలిస్తే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు 9 వచ్చిన వాళ్ళు అదృష్ట సంఖ్య, సోల్ నెంబర్, డెస్టినీ నెంబర్, ఆత్మ సంఖ్య 9 వచ్చిన వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు 9 వచ్చిందనుకోండి, మీకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Not only state government, central గవర్నమెంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. అది కూడా అడ్వెంచరస్ ఫీల్డ్స్లోకి వెళ్తే చాలా మంచిది. అంటే పోలీసు శాఖ, మిలిటరీ శాఖ, నేవీ, డిఫెన్సు, ఎయిర్ ఫోర్సు ఇట్లాంటివి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు 9 వచ్చే వాళ్ళకి బాగా సూటబుల్ అని చెప్పాలి. ఆ రంగాల్లో గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు ఆత్మ సంఖ్య 4 వచ్చినా లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు ఆత్మ సంఖ్య 9 వచ్చినా ఆ సింగిల్ డిజిట్ నెంబర్ 4 కానీ 9 కానీ వస్తే 100% గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. అయితే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళకి టోటల్ డేట్ ఆఫ్ బర్త్ కలిపినప్పుడు 6 వచ్చే వాళ్ళకి ఏది కోరుకుంటే అది జరుగుతుంది. వాళ్ళని లక్కీ నెంబర్ అని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. కాబట్టి వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అని చెప్పలేదు, కానీ లక్కీ నెంబర్ 6 వాళ్ళకున్న క్వాలిటీ ఏంటంటే వాళ్ళు మనసులో బలంగా అనుకుంటే అది జరిగిపోతుంది, వాళ్ళు మనసులో బలంగా కోరుకుంటే అది జరుగుతుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు 6 వచ్చిన వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
2 లక్కీ నెంబర్ వాళ్ళకు మాత్రం కంప్యూటర్ ఫీల్డ్లో టాప్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. లక్కీ నెంబర్ 1 వాళ్ళు మాత్రం మెడికల్ ఫీల్డ్లో టాప్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు 1 వస్తే వాళ్ళు డాక్టర్ చదవండి, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు 3 వస్తే సిఏ చదవండి, టాప్ లెవెల్లో ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేస్తే 5 వస్తే ఇంజనీరింగ్ సెక్టార్ చదవండి, టాప్లో ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేస్తే 8 వస్తే పిహెచ్డి చేయండి, టాప్ లెవెల్లో ఉంటారు. కాబట్టి ఇలా డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందో తెలుసుకోవచ్చని సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలకి పరిష్కార మార్గాల కోసం వేచి చూస్తున్నారా? కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా Machiraju Bhakti ఛానల్లో అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను చెప్పడం జరుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.